జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, గట్టిగా రావాలి. మాలల ఐక్యత, జై మాల, జై మాల, జై మాల, అందరికీ జై భీమ్.
జై మాల, జై జై మాల.
నా పేరు ఏరికిపాటి విజయ్, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినటువంటి పొట్ల విజయ కుమారి గారికి హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటూ, అలాగే మా సీనియర్ నాయకులు మంగరాజు గారికి, రామ్ మోహన్ రావు గారికి, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాయకులకి, సర్పంచులకి, ఇంత సేపు సరే ఇంత టైం అయినా సరే వెయిట్ చేస్తున్నాం. ముఖ్యంగా మీ అందరికి కూడా నా హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాలల వన సమారాధన. ఈరోజు చాలామంది కులాల పరిస్థితులతో కొన్ని కొన్ని సమారాధనలు జరుగుతున్నాయి. ఈరోజు అంటే ఈ గత కొంతకాలంగా మన మాలలు మాత్రమే ప్రత్యేకంగా ఈ వన సమారాధనలు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనలో కూడా ఐక్యత లేదు. అసలు వన సమారాధన అనేది మనది కాదు, వేరే నుంచి అప్పు తెచ్చుకున్నాం. దాన్ని తెచ్చుకుంటే కారణం ఏంటంటే, మన పెద్దలు తేడా కారణం ఏంటంటే మనలో ఐక్యత లేకపోవడం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నారు, చరిత్రను మరిచిన వాడు తిరిగి చరిత్రను తిరిగి సృష్టించలేడు. మరోసారి చెప్పండి, చరిత్రని మరిచిన వాడు చరిత్రని తిరిగి సృష్టించలేడు. ఎందువల్ల ఆయన అన్నారంటే, అసలు మాలలంటే ఏంటి, అసలు మాలలు ఈ దేశంలో ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మాలల చరిత్ర ఏంటో అని తెలుసుకునే అవసరం కూడా మనకుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి తన జీవితాన్ని త్యాగం చేసి ఈ రోజు మనకు అన్ని హక్కులు ఇస్తే ఆ హక్కులు తినేసి ఆ హక్కులు తినేసి మన గత జన్మలు మర్చిపోయి, గత చరిత్రను మర్చిపోయి, ఆ చరిత్ర మనకేంటో తెలీదు, మన పిల్లలు భవిష్యత్తులో బాగున్నాయి, కొంతమంది మనం బాగున్నాం అనే ఉద్దేశంలో మన చరిత్రను మర్చిపోయి ఈరోజు బతకడం వల్ల ఈరోజు మళ్ళీ మన జాతి అట్టడికి వెళ్ళే ప్రమాదం ముంచుంది. దానికి ఒక ఉదాహరణ వర్గీకరణ. ఈరోజు వర్గీకరణ పేరుతో మాలల్ని కోకట వేళతో తుంచేసి ఇదే భారతదేశంలో మూతికి ముంత మొలక చీపురు కట్టుకుని తిరిగే పరిస్థితులు రానున్న రోజుల్లో ఉన్నాయి. కాబట్టి మన చరిత్రను మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ దేశంలో మాలలు మాత్రమే స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఈ జాతి కోసం పనిచేశారనే విషయం మన జాతికి తెలియాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాల, ఆయన తన కుటుంబం కోసం, తన జీవితం కోసం, తన పిల్లల కోసం కాకుండా ఈ భారతదేశ మూలాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మొట్టమొదటి మాల బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. ఆయన తరతరాలకు సంపాదించుకున్న తరగని ఆస్తులు సంపాదించే చదువు ఆయనకున్న ఈ ప్రపంచం మొత్తం కూడా ఒక మాల మేధావిని అని ప్రకటించిన, కానీ ఆయన ఆయన కుటుంబం కోసం కేవలం మాల జాతి కాకుండా ఈ భారతదేశంలో మహిళలు, మైనారిటీలు, ముస్లింలు, ఈ రోజు అగ్రవాల కులాల్లో ఉన్న మహిళలు కూడా న్యాయం చేసిన వ్యక్తి.